హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. అలాగే అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి కూడా అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఈ వీడియోని ఖచ్చితంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రేపు మార్చి ఒకటవ తారీఖు శనివారం జరుగుతున్నటువంటి పిన్నింగ్ సెరమనీకి ఎంట్రీ ఫీజు అనేది ఉంటుంది. ఆ ఎంట్రీ ఫీజు అనేది గ్రాండ్ ఇది జరుగుతుంది. అక్కడ మీకు టీ, స్నాక్స్ అండ్ చాలా ప్రొవైడ్ చేయడం గురించి అయితే ఎంట్రీ ఫీజు అయితే కంపెనీ వాళ్ళు పెట్టారు. మీరు పైన కనిపిస్తున్నటువంటి విఐపి కాజా గారు లేదంటే మాస్టర్ సలీం గారికి మాత్రమే ఫోన్పే చేయండి. త్రీ నైంటీ నైన్ రూపీస్ అనేది ఫోన్పే చేసి మీ యొక్క టికెట్స్ని బుక్ చేసుకోండి. ఇది ఫ్రీ ఎంట్రీ కాదు, but every V O S, every seminars హైదరాబాద్లో జరిగే ఫీ ఉంటాయి, ఫ్రీగానే దానికి ఎంట్రీ ఫీజు ఉండదు. బట్ దీనికి మాత్రం ఎంట్రీ ఫీజు అనేది మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనేది పెట్టడం జరిగింది. ఎవరైతే మీరు రావాలనుకుంటున్నారో మీ కుటుంబ సమేతంగా ఖచ్చితంగా మీకోసం మీరు పెట్టుకుంటున్నటువంటి పెట్టుబడి అనుకోండి. ఇలాంటి పెట్టుబడులు అనేకం నేను పెట్టాను కాబట్టి ఈరోజు ఎంతో నేర్చుకున్నాను, ఎంతో నేర్పించగలుగుతున్నాను. మీరు కూడా జీవితంలో కొన్ని విషయాలని ఫ్రీగా కాకుండా దానికోసం సమ్ అమౌంట్ని మనం పే చేస్తేనే మనకు ఆ ఒక సాటిస్ఫాక్షన్ అనేది దొరుకుతుంది. Because ఎందుకంటే ఫ్రీగా వచ్చేది ఏది కూడా విలువైనది ఉండదండి. ఈరోజు మీరు వచ్చి అక్కడ తెలుసుకోబోయే వివరణ వివోఎస్ ఒక్కటే కాదండి, ఆ రోజు జరిగే గ్రాండ్ సెరమనీలో అనేక విషయాలని ఎక్స్పీరియన్స్ పీపుల్ ద్వారా తెలుసుకుంటారు. కంపెనీ మేనేజ్మెంట్ మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం పైన ఈ యొక్క సెరమనీని చేస్తుంది. అండ్ why Victus అంటే నేను సింపుల్గా చెప్తున్నాను, సెకండ్ ఇన్కమ్ గురించి ఆలోచించండి. ఈ రోజు మీరు తీసుకునే మెంబర్షిప్ ద్వారా జీవితకాలం మీకంటూ బంకి విక్రమ్ తరపు నుంచి నేను మాటిస్తున్నాను, బంకి విక్రమ్ తరపు నుంచి మీరు తీసుకునే మెంబర్షిప్కి ఎప్పటికీ కూడా విలువ ఉంటుంది. Because భవిష్యత్తులో ఇది మీకు ఒక ఎస్సెట్, ఒక భూమిలాగా దీని యొక్క విలువ కలిగి ఉంటుంది. యంగ్స్టర్స్, యూత్ పీపుల్, ఉమెన్స్, అలాగే హౌస్ వైఫ్స్, ఎంప్లాయ్ కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్, రిటైర్డ్ పీపుల్, ఎవరైనా సెకండ్ ఇన్కమ్ కోసం ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోండి. Because ఎందుకు ఈ ప్రోడక్ట్ అంటే మూడు మాసాల బేబీస్ దగ్గర నుంచి లాక్టిక్ ఉమెన్స్, ప్రెగ్నెంట్లో కూడా ఆరు మాసాల వరకు ఇది తీసుకోవడం ఈరోజు వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆల్ ఏజ్ గ్రూప్ ఉమెన్స్ అండి, మూడు మాసాల బేబీస్ దగ్గర నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు ఉమెన్స్కి అయితే ఇది అమృతం అనే చెప్పాలి. అండ్ ఈ ప్రోడక్ట్ ఎంత రిజల్ట్ ఓరియంటెడ్ ఉంది, ఈ ప్రోడక్ట్ యొక్క విశిష్టత ఏంటి, ఈ ప్రోడక్ట్ ఇన్నోవేషన్ వెనకాల ఉన్నటువంటి ప్రముఖులు ఎవరు, దీన్ని శాస్త్రీయంగా ఎలా తీసుకొచ్చారు, దీనికి క్లినికల్ ఎవిడెన్స్ ఎలా ఉన్నాయి అనే ప్రతి విషయాన్ని కూడా మీరు లైవ్లో తెలుసుకోవచ్చు. ఈ ఒకటవ తారీఖు శనివారం జరిగే pinning ceremony S Y N grand fourth floor hall number two మాంగళ్య షాపింగ్ మాల్ పైనే ఇది ఉంటుంది. ఎస్వైఎన్ గ్రాండ్ బిల్డింగ్లో ఆపోజిట్ డిమార్ట్ అండి, వనస్థలిపురంలో ఇది ఉంది. అందరికీ చేరుకోవడానికి వీలుగా యాక్చువల్గా ఈ పిన్నింగ్ సెరమనీ విజయవాడలో చేయాలి. బట్ ఎక్కువ మంది మన తెలంగాణ రాష్ట్ర ప్రజలే ఈ యొక్క విక్టోస్లో ఉండడం వల్ల మనము మేనేజ్మెంట్ యొక్క సహకారాన్ని తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని హైదరాబాద్ మహానగరంలో వనస్థలిపురంలో చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు త్రీ నైంటీ నైన్ రూపీస్ మీకు మీ లైఫ్ టైం పెట్టుబడి అనుకొని మీరు చాలా నేర్చుకోవడం గురించి, చాలా మందికి నేర్పించడం గురించి, అసలు ఏంటి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ, అసలు గెడ్జెట్ అంటే ఏంటి, ఈ రంగంలో భవిష్యత్తు ఉంటుందా లేదా, మనం బయట చాలా స్కీమ్స్కి చాలా స్కామ్స్కి గురవుతున్నామా లేదా, అవునా కాదా, ఈ ఒక్క విషయం ఆలోచించండి. ఇక్కడికొచ్చి మీరు నేర్చుకోవాలి అనుకునేది చాలా బ్యూటిఫుల్ సబ్జెక్ట్. ఇక్కడ బంకి విక్రమే కాదు, బంకి విక్రమ్కి కూడా ట్రైనింగ్ ఇచ్చే మేనేజ్మెంట్ ఉండబోతుంది. చాలా ఎక్స్పీరియన్స్ మేనేజ్మెంట్ ఉండబోతుంది. ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి డైరెక్ట్ సెల్లింగ్ లీడర్స్ ఉండబోతున్నారు. ఇక్కడ అనుభవంతో పాటు మంచి ఆదాయం తీసుకున్న వాళ్ళు ఉండబోతున్నారు. చాలా ఎథికల్గా ట్రాన్స్పరెంట్గా ఉన్నటువంటి ఒక కంపెనీలో ఈరోజు నేను ఆపర్చునిటీ గురించి మీకు తెలియజేశాను. ఆపర్చునిటీ ద్వారా నాకు జరుగుతున్న ఈ సన్మాన కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలో మీరందరూ కూడా విజయ పతాకానికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళని కూడా నేను ఆహ్వానిస్తున్నాను. కుటుంబ సమేతంగా వచ్చి మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను thanks చెప్తున్నాను మనస్ఫూర్తిగా. ఆరోగ్యం, ఆనందం, అలాగే ఐశ్వర్యం ఖచ్చితంగా మనకి కావాల్సినవి అవి మీకు ఈరోజు విక్టర్స్లో దొరుకుతాయి. Wish you all the best. Thank you.